అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సి శేషాద్రి గారు రచించిన బ్రహ్మస్రృష్టి అనే కథను విందాం. ఈ కథ రెండు వేల పన్నెండు జూలై చందమామలో ప్రచురింపబడింది. మరొక పౌర్ణమి వచ్చింది. తాతయ్య పిండారబోసినట్టున్న వెన్నెలలో పడక కుర్చీలో కూర్చుని నస్యం పెద్ద పట్టున పీల్చి ఒక శ్లోకం చదివాడు. వస్తుషు బ్రహ్మ సృష్టేషు స్థావరేషు చరేషు చ సఫలం దృశ్యతే సర్వం విఫలం నైవ దృశ్యతే. చుట్టూ కూర్చున్న పిల్లలు ఆ శ్లోకానికి అర్థమేమిటి తాతయ్య అని ఏకకంఠంగా అడిగారు. ఆ శ్లోకానికి అర్థం చెప్పమంటున్నారా? వినండి. బ్రహ్మదేవుడు సృష్టి చేసిన వస్తువులలో కదిలేవి కదలనివి ఎన్నో ఉన్నాయి కదా. వీటిల్లో వృధా అయినది ఒక్కటినీ లేదు. ఏదో ఒక విధంగా అన్నీ ఇవి ఉపయోగం కలవేను అని ఆ శ్లోకానికి అర్థం అని చెప్పాడు తాతయ్య నిండుగా నవ్వుతూ. ఈ సంగతి మీకు ఎవరు చెప్పారు తాతయ్య? ఏదన్నా కథ చెప్పండి తాతయ్య అన్నారు పిల్లలు. ఇంకో కథ దేనికి, ఈ విషయం గురించే కథ చెబుతాను వినండి అంటూ తాతయ్య ఇలా చెప్పసాగారు. వెనకటికి అంగపాలుడనే రాజు అంగదేశాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఆయన ఏం చేశాడో తెలుసా? సృష్టిలో ఉపయోగకరమైనవి పనికి మాలినవి ఏవి అని చాలా కాలం దీర్ఘంగా పరిశోధనలు చేశాడు. చివరకు అతడు ఏం తేల్చుకున్నాడంటే, సృష్టిలో దోమలు సాలీళ్లు తప్ప మిగిలినవన్నీ ఏదో ఒక విధంగా ప్రపంచానికి ఉపయోగపడేవేను అని నిశ్చయించుకున్నాడు. ఇంకేముంది, అది మొదలు ఆయన తన రాజ్యంలో ఎక్కడ దోమలున్నా ఎక్కడ సాలీళ్లున్నా చంపేయవలసిందని తన సైనికులకు ఉద్యోగస్తులకు ఉత్తర్వులిచ్చాడు. ఇది రాజ్యంలోని ప్రజలకు కూడా బాగానే ఉన్నట్లుగా తోచింది. అందుచేత వారు రాజుగారి చర్య చూసి చాలా సంతోషించారు. ఇంతలో ఏమైందనుకున్నారు? హఠాత్తుగా అంగదేశంపైకి శత్రువులు వచ్చి పడ్డారు. అంగపాలుడు యుద్ధానికి సిద్ధంగా లేనందువల్ల అతడు కొద్దిమంది నమ్మకస్తులైన సేవకులను వెంటబెట్టుకుని అడవుల్లోకి పారిపోయారు. ఆ రాత్రి రాజు సేవకులు అడవిలోనే పడుకుని నిద్రపోయారు. కానీ ఒక రాత్రి వేళ దోమలు వారిని కుట్టి నిద్రలేపాయి. ఇది ఒకందుకు మేలే అయింది. ఏమంటే రాజును వెతుకుతూ శత్రువులు అడవి అంతా గాలిస్తున్నారు. ఆ అలికిడి విని రాజు అక్కడ ఉండటం ప్రమాదమని గ్రహించి అప్పటికప్పుడే తన సేవకులతో సహా బయలుదేరి చాలా దూరం వెళ్ళి అక్కడ ఒక కొండ గుహలో దాక్కున్నాడు. తెల్లవారేసరికి శత్రువులు రాజును వెతుక్కుంటూ ఆ గుహ దగ్గరికి వచ్చారు. అయితే సాలీళ్లు ఆ గుహకు అడ్డంగా గూడు అల్లిన కారణం చేత అందులో ఎవరూ ఉండి ఉండరని భావించి వారు వెళ్ళిపోయారు. అప్పుడు అంగపాలుడికి తన తప్పు తెలిసి వచ్చింది. దోమలు తన నిద్రలేపి శత్రుభయం ఉన్నదని తెలుసుకోవడానికి ఎంతో ఉపయోగపడ్డాయి. సాలీళ్లు సాక్షాత్తు అతడి ప్రాణాలనే కాపాడాయి. ఇందువల్ల సృష్టిలో పనికిరానిదంటూ ఏదీ లేదని రుజువైంది కదా అన్నాడు తాతయ్య. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.